చెప్తలే, మీరు మా సభ్యులు అంటలేము, మీరు గౌరవ ప్రతిపక్షమని చెప్తాను అధ్యక్ష.
మంత్రి గారు
యాభై నాలుగు అని వారు చెప్తా ఉన్నారు. బీజేపీ, ఎంఐఎం, టీఆర్ఎస్ అని మేము ఆరోపించినట్టుగానే వాళ్ళు కలుపుకున్నారు. యాభై నాలుగు అని వారు చెప్తున్నారు. అన్నయ్య బోలే సార్.
మహేష్ రెడ్డి గారు, మీరు సబ్జెక్ట్ ఎగిరితే ఇష్యూస్ డైవర్ట్ అయితే సబ్జెక్ట్ మాట్లాడండి, సబ్జెక్ట్ మాట్లాడండి,
సార్ సార్ వారు కేటీఆర్ గారు చెప్పింది కేటీఆర్ గారు చెప్పింది కేవలం మేము ముప్పై తొమ్మిది మంది ఉన్నామని మాత్రమే చెప్పారు. అపోజిషన్లో అపోజిషన్లో యాభై నాలుగు మంది ఉన్నారని చెప్పారు.
మాట కూర్చోండి,
వారు అపోజిషన్ సంఖ్య చెప్పారు కానీ వారు అపోజిషన్ సంఖ్య చెప్పారు కానీ మీరు కలిపితే కలిసిపోతారా?
మాట్లాడండి.
మీరు కలిస్తే కలిసిపోతారా? మీరు కలుపుకుంటారు.
మహేష్ మహేష్ రెడ్డి గారు, మీరు సబ్జెక్ట్ వెళ్ళండి, మాట్లాడండి, కూర్చోండి, కూర్చోండి, చెప్తాను,
అదే మాదిరిగా అదే మాదిరిగా
సబ్జెక్ట్ మాట్లాడండి.
అదే మాదిరి నేను మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాను. కాంగ్రెస్ ప్రభుత్వం విడుదల చేసే శ్వేతపత్రంలో కేంద్రం గత పది సంవత్సరాల నుంచి ఇచ్చినటువంటి అభివృద్ధి కోసం కానీ సంక్షేమం కోసం కానీ నిధులు ఎన్ని మంజూరు చేసిందో, ఎన్ని నిధులు ఇచ్చిందో వివరాలు దాంట్లో పొందుపరుస్తే బాగుంటుందని చెప్పి మేము వారికి ఆశిస్తున్నాం. గతంలో పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు జాతీయ హోదా ఉంటే అమలు చేసే అమలు చేస్తామని చెప్పి నిన్న గవర్నర్ గారి ప్రసంగంలో చెప్పారు. అధ్యక్ష, కాంగ్రెస్ పార్టీ వరంగల్ డిక్లరేషన్లో ప్రతి ఎకరాకు సాగునీరు అందేలా నిర్దిష్ట సమయంలో అది సంపూర్ణ ప్రాజెక్టును పూర్తి చేస్తామని హామీ ఇచ్చింది. కాంగ్రెస్ మేనిఫెస్టో అభయహస్తం పేజీ నంబర్ ఎనిమిది, ఆ తర్వాత నాలుగో చాప్టర్లో మూడో అంశమైన సాగునీటి పారుదల రంగం కాంగ్రెస్ మేనిఫెస్టో అభయహస్తం పేజీ నంబర్ ఇరవైలో పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులు జాతీయ హోదాకై కృషి చేస్తామన్నారు. మరి అదే విషయం గవర్నర్ ప్రసంగంలోనూ చెప్పించారు. అంటే జాతీయ హోదా రాకపోతే, మీకు జాతీయ హోదా రాకపోతే ఈ ప్రాజెక్టును ముందుకు తీసుకెళ్లే ఉద్దేశం మీకు ఉందా లేదా అనే స్పష్టత లేదు. మీరు లేకుంటే మేము అదే అదే మీరు దాన్ని ముందుకు తీసుకెళ్లే ఉద్దేశం లేదు కాబట్టి దీన్ని ఒక లింక్ పెట్టినారు. మీరు దీన్ని లింక్ పెట్టడం అనేది ఇది
గౌరవ మంత్రి గారు,
సార్ మేము మేనిఫెస్టోలో పెట్టింది
అది కాదండి.
మంత్రి గారు మాట.
చాలా సార్ మేము మేనిఫెస్టోలో పెట్టిన అంశానికి నేను గౌరవ సభ్యులను కోరుతా ఉన్నాను. మహేశ్వర్ రెడ్డి గారు బీజేపీ పార్టీ జాతీయ స్థాయిలో వారు ప్రధానమంత్రి ఉన్నారు. ఈరోజు మేము వారిని కోరుతా ఉన్నాము. ఈరోజు Telangana రాష్ట్ర ప్రజలకు సంబంధించిన అంశం విషయంలో వారు ముందు నిలబడి జాతీయ హోదాను ఇప్పించే ప్రయత్నం చేయాలని కోరుతా ఉన్నాను.
ఎట్లా ఇస్తారని మీ పార్టీ ప్రభుత్వంలో ఉంది, మేమందరం వస్తాం, మేము వారిని కూడా కోరుతాం, మా ప్రధాన ప్రతిపక్షాన్ని కూడా కోరుతాము, మీరు జాతీయ హోదాను ఇప్పియండి. మేమందరం కూడా Telangana రాష్ట్ర ప్రజలకు సంబంధించిన ఈ అంశాన్ని నేను మా మహేశ్వర్ రెడ్డి గారు వారి బీజేపీ పార్టీ వారిని కూడా కోరుతా ఉన్నాం అధ్యక్ష.
మహేష్ రెడ్డి గారు కానీ
అధ్యక్ష, ఎన్నిసార్లు ఇంటరప్షన్ కరెక్ట్ కాదు అధ్యక్ష. అయ్యా ఒక్కసారి నేను ఒక్కసారి ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం. సీఎం రేవంత్ రెడ్డి గారి సొంత జిల్లా అయినటువంటి పాలమూరు, సీఎం సొంత జిల్లా, ఇది ఎట్టిస్తారు సార్, ఇది ఎట్టిస్తారు?
మీరు
What is this? నేను వన్ మినిట్
శ్రీహరి గారు,
ఆ, మన లెజిస్లేటివ్ అఫైర్స్ మినిస్టర్ గారు శ్రీధర్ బాబు గారు పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా తీసుకురావడానికి బీజేపీ వాళ్ళ సహకారం అడిగారు సార్. దాన్ని మేము కూడా స్వాగతిస్తున్నాం. వీలైతే నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా, అభ్యర్థిస్తున్నా, మనందరం ఒక శాసనసభ ద్వారా ఒక ఏకగ్రీవ తీర్మానం చేస్తూ జాతీయ హోదా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు జాతీయ హోదా కల్పించాలని ఒక ఏకగ్రీవ తీర్మానం ఈ సభ ద్వారా చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపిద్దాం. శ్రీధర్ బాబు గారు దీని విషయంలో ముందుకు రావాల్సిందే నేను కోరుతున్నాను.
మహేష్ రెడ్డి గారు.
చూడండి, అదే ఇప్పుడు రెస్క్యూకి వస్తామని చెప్పి రెస్క్యూకి వచ్చేసారు సార్. రెస్క్యూ రెస్క్యూకి వస్తాను, రెస్క్యూకి వచ్చేసారు. దీన్ని బట్టి చాలా స్పష్టంగా ఏర్పడుతూ ఉంది వీళ్ళ రిలేషన్షిప్ ఏందో. నేను ఒకటి అడుగుతా ఉన్నాను సార్, నేను ఒకటి అడుగుతా ఉన్నాను. గౌరవ ముఖ్యమంత్రి గారి సొంత జిల్లా పాలమూరు, అలాంటి సొంత జిల్లాలో కేవలం జాతీయ హోదా ఏ రకంగా వస్తుందో ఎంపీగా ఉన్నటువంటి